నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రక్షణి వీక్ష రాహువే కేతువే నమః. ఓ చిన్న బొట్టు పెట్టి ఒక ఊతిగడ్డితో మన పిల్లలకు సాంప్రదాయం నేర్పించండి. అది మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క శ్లోకం ఏదైనా చిన్న ఏదైనా జరగబోయేది ఉన్నా కానీ ఆ అని ఆపేస్తుంది. పిల్లలకు సూర్య నమస్కారం చేయడం నేర్పండి. అట్లాగే సింధూరం బొట్టు పెట్టండి. వాళ్ళు టోపీ పెట్టుకుంటున్నారు భయపడకుండా, సిలువ వేసుకుంటున్నారు ఇంకొకరు. మన పిల్లలు ఎందుకు బొట్టు పెట్టకూడదు? వాళ్ళు సలామ లేకమంటున్నారు. మన పిల్లలకు జై శ్రీరామ్ అని నేర్పండి. బయట పెద్ద కనపడితే జై శ్రీరామ్ జై అని చెప్పి చేతులు ఎత్తి నమస్కరించే విధంగా నేర్పండి. హిందూ సాంప్రదాయాన్ని మీరందరూ ఈరోజు కొద్ది గొప్పలో వచ్చినారు. మా కిషోర్ గారు ఈ యొక్క మా కోడుమూరు నియోజకవర్గంలో ఏ కాన్స్టిట్యూషన్ అయినా కానీ వెళ్ళినా కానీ నేను వాళ్ళ మతాన్ని కించపరచడం లేదు. మన మతాన్ని మనం మన పిల్లలకు నేర్పుదాం, మన సాంప్రదాయాన్ని తెలుసుకుందాం, ఇక్కడ కనబడే దేవునికి పూజ చేద్దాం. పొద్దునే ఇల్లు అలికి పల్లాకు చల్లుకుందాం. పల్లాకు చల్లుకొని దేవుని గుడిలో ఒక్క దీపం పెట్టండి. అలవాటు చేసే కొద్దీ ఇంటిలో ఎనర్జీ కూడా పెరుగుతుంది. ఏదైనా కష్టం వచ్చినా కానీ ఒక్కసారి భగవంతుని పరమేశ్వర సూర్య చంద్రాదులు, అష్టదిక్పాలకులు, దేవాన దేవతలు ప్రపంచంలో ఎక్కడ తవ్వినా గాని హిందూ సాంప్రదాయం నుండి శివాలయాలు, శివలింగాలు, హిందూ దేవతల విగ్రహాలు బయటపడుతున్నాయి తప్ప వాళ్ళకు సంబంధించిన విగ్రహాలు ఎక్కడా పడలేదు. వాళ్ళందరూ కూడా హిందువులే. వాళ్ళు కూడా వాళ్ళు ముస్లింలు అంటే వేరే కాదు, ముస్లింలు అంటే కూడా హిందువులే, క్రిస్టియన్లు అన్నా హిందువులే. కానీ వారు ఈ అంటే పెద్దరికం కోసం మేం గొప్ప అని ఒకటి సృష్టించుకున్నటువంటి కులాలు అవి. కానీ హిందూ సాంప్రదాయం అది కాదు. సనాతన హిందూ ధర్మం కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం, లక్షల సంవత్సరాల వేదం ఓం అని ఒక ఓంకార శబ్దంతో ఈరోజు కూడా నాసా శాస్త్రజ్ఞులు సూర్యుని దగ్గర ఓం అని ఒక శబ్దమే వినిపిస్తుంది. మరి అది ఓంకారం కాదా? ఈరోజు కైలాస పర్వతం ఎన్నెన్నో ఎవరెస్ట్ శిఖరాలు, పెద్ద పెద్ద శిఖరాలు అధిరోహించగలిగినారు. కానీ కైలాస పర్వతాన్ని ఎక్కడానికి పోతే వాళ్లకు గోర్లు పెరిగిపోయి మధ్యనే చనిపోతూ ఇంతవరకు కైలాస పర్వతాన్ని అధిరోహించినటువంటి వారు ఎవరూ లేరు.
ఆ కైలాస పర్వతంలో ఆ పరమశివుడు దేవాన దేవతలు కొలువై ఉన్నారన్న ఒక సంకల్పం హిందూ సాంప్రదాయంలో ఉంది. మరి వారికి హతమార్చాలి, హిందువులను లేకుండా చేయాలి, హిందువులే మన టార్గెట్, హిందువుల అమ్మాయిలనే మనం టార్గెట్ చేసి హిందూ సమాజాన్ని బలహీనపరచాలన్న దృఢ సంకల్పంతో వాళ్ళు పనిచేస్తూ, మన పిల్లలు ఒకరేమో టోపీ పెట్టుకొని నమాజ్ చేయనికి సిగ్గుపడడం లేదు, ఒకరేమో శిలువ ధరించి ప్రతిరోజు ఆదివారం అట్లా దశమ భాగాలతో వాళ్ళు సిగ్గుపడడం లేదు. మనం బొట్టు పెట్టుకోవడానికి సిగ్గుపడుతున్నాం. మన వాళ్ళే పోయి హిందువులు నాయకులు టోపీ పెట్టుకుని నమాజ్ చేస్తారు, శిలువ వేసుకొని ప్రార్థన చేస్తారు. అయ్యా, హిందువులను గుర్తించంటే మన నాయకులే మనల్ని గుర్తించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం ఇప్పుడు కొనసాగుతున్నాం. నేను అనేది ఏమంటే, మనం అన్ని కులాలను ప్రేమిస్తాం, మనకున్నటువంటి సెక్యులర్ భావాలు. మనం ఎవరు ఇచ్చిన ప్రసాదము తింటాం. మీరు ఒక్కసారి చూడండి, వాళ్ళకు మన ప్రసాదం ఇస్తే తీసుకుంటారో లేదో ఆలోచించేయండి. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ పద్ధతిలో ఉన్నారు, మనల్ని విభజిస్తున్నారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల
నేను వాళ్ళని కించపరిచి మాట్లాడమని చెప్పను, వాళ్ళని అవమానపరచమని చెప్పమని చెప్పను. మనకు కనపడే దేవుడు సూర్యుడు, చంద్రుడు, దేవాలయాలు. ప్రతి గుడికి వెళ్ళి ఒక దీపం ముట్టించి, ఒక ఊదిగడ్డి ముట్టించి, అమ్మా తల్లులు మీరు ఇప్పుడే ఇట్లా ఉంటే ఎట్లమ్మా, మీరు వినాలి, విని తెలుసుకోవాలి. మాకు తెలిసింది మీకు చెప్తాం, మీరు మీ పిల్లలకు నేర్పించాల్సిన బాధ్యత. పిల్లలను ఆశీర్వదిస్తూ భారతదేశంలో హిందూ సాంప్రదాయం పెరగాలన్న సంకల్పంతో ముందుకు పోతూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెలకు ఒకసారి మన గుడి దగ్గర పెడితే దాన్ని ఖచ్చితంగా మేము దానికి కావాల్సినటువంటివన్నీ సమకూరుస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి వందే ధన్యవాదాలు.
జై మాతరం.